మీరు మీ కుటుంబానికి దూరంగా, దగ్గరగా ఉంటూ దూరంగా మరి అనేక నిష్టతో ఇప్పటివరకు స్వామివారు చెప్పినట్టు మీరు ఈ బ్రహ్మంగారి సన్నిధానంలో మరి యొక్క ఆలయ కమిటీ పెద్దలు అందరూ కూడా మీ అందరికీ భిక్ష ఏర్పాటు చేయటం, అందులో మీరు చక్కగా సాక్షాత్తు ఆ శివలింగ స్వరూపంగా మీ రూపాలు మెరిసిపోతూ కనిపిస్తున్నాయి. నిజంగా స్వామి వారు చెప్పినట్టు ఆ 41 రోజులు కాకుండా మన జీవితంలో ఒక పార్ట్ లాగా ఆ జీవన విధానంతో మంచి విధానం వైపు మనం ఉంటే మన కుటుంబాలు, మన యొక్క పిల్లల చదువులు, ఆర్థికంగా మీరందరూ కూడా ముందుకెళ్తారని కోరుకుంటూ నిండైన మనసుతో ఇక్కడికి వచ్చిన మహిళా తల్లులు ఇందాక మొదలు పెట్టినప్పుడు చాలా కొద్ది మందే ఉన్నారు, కానీ ఇప్పుడు మీరందరూ గుడి పట్టకుండా చక్కగా మీ యొక్క గ్రామ ఐక్యతని, ఈ యొక్క బ్రహ్మంగారి మహిమని మీరందరూ పొందుతూ చక్కగా ఎంతో మంది ఇక్కడికి వచ్చి కలకలలాడుతూ మరి సోదరులు అన్నదమ్ములు కూడా మీరు కూడా మీ యొక్క వాయిస్ని ఉన్నదా వచ్చిన వారిని గౌరవిస్తూ మళ్ళీ మీకు వచ్చిన పాటలు చూశాను, అందరూ కూడా చాలా బాగా మాట్లాడుతూ పాడుతూ ఉండే మీరందరూ బాగా శ్రమ చేసి మంచి మంచి విధానాన్ని పరిపాలించే మనుషులే మీరందరూ చూస్తుంటే పెద్దలకు కూడా ఈ యొక్క గ్రామ పెద్దలకు, ఈ యొక్క ట్రస్ట్ సభ్యులకు, ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం అంకుటిత దీక్షతో చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క గురుదేవులు సద్గురు వెంకటకోటి యోగీంద్రుల వారి ఆశీస్సులు, మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరి కుటుంబాలపై మెండుగా ఉండాలని కోరుకుంటూ, నిజంగా వాస్తవానికి ఈ గ్రామం అనగానే మాకు బంధం ఏర్పడింది. నేను మునుపు కూడా చెప్పాను, మాకు రోజు చాలా బిజీ అయిపోయినాయి ప్రోగ్రామ్స్, అయినా సరే ఈ గ్రామానికి కుదించుకొని ఇక్కడికి రావటం చాలా మీ అందరి సన్నిధానంలో సంతృప్తికరంగా ఉంది. ఎందుకంటే గుడి పట్టినంత మహిళామ తల్లులు, భక్తులు, సోదరులు, యంగ్స్టర్స్ అందరూ కూడా గుళ్ళో కూర్చోవటం, దైవ నామస్మరణ ఈ గ్రామం ముందంజలో ఉందనటానికి ఎట్టి భేషం లేకుండా నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటూ ఆ యొక్క మా సద్గురుదేవులు కరుణా కటాక్షాలు మీ అందరికి కూడా నిండుగా కలగాలని చూస్తూ ఇంకా టైం ఎక్కువ తీసుకోను. ఇక్కడికి వచ్చినందుకు మరి చినగార్లపాడు నుంచి, కరాలపాడు నుంచి భక్తులు వారు నిస్వార్థంగా ఏమీ ఆశించిన సేవ అలా పిలవంగానే వాళ్ళకున్న పనులు, వ్యవసాయ పనులు కూడా ఆపుకొని ఈ యొక్క భక్తి వైపు వారి జీవన విధానం ఏళ్ల తరబడి ఉంది. భక్తి చేసినంత మాత్రం మనకు తగ్గిపోదమ్మా, కరెక్ట్ ఖచ్చితంగా భగవంతుని పాదాలు పట్టుకొని మనం నిరంతరం కృషి చేయాలి. కొన్ని కష్టాలు మన కర్మానుసారం ఖచ్చితంగా వస్తాయి, వాటిని దాటాలంటే కలియుగంలో భక్తే సరైన మార్గం అనేది ఖచ్చితంగా చెప్తాం. భగవంతుని నమ్మినంత మాత్రం రేత్రి రాత్రి మనం ఏం అవ్వం, కానీ అట్లానే ఆగాతి కాదు, దైవమే మనల్ని దాటించేది. ఈనాడు దైవభక్తి కన్నా మించిన ఆయుధం మరొకటి లేదని సగర్వంగా మీ అందరి ముందు చెప్పుకుంటూ మీరందరూ కూడా ఇంకా భక్తులు పెరగాలి, రాగద్వేషాలకి అతీతంగా మీరందరూ ఉండాలి, ఎట్టి కుల మతాలకి అతీతంగా భగవంతుడు సర్వాంతర్యామి, మనల్ని సృష్టించి నడిపించేవాడు. ఒక్క రెప్పపాటు మన జీవితం రాలిపోతూనే ఉన్న వాళ్ళని చూస్తున్నాం. మనకన్నా పెద్దలు వారి యొక్క జీవితకాలం మంచి విలువలు అందించి వారు వెళ్ళిపోతూ ఉంటే మనం చూస్తూనే ఉన్నాం. కానీ వారికి జరిగిందిలే మనకి జరగలేదు అనుకుంటాం. రోజుకి భగవంతుడు గురువర్యులు అందరూ కూడా మన పుస్తకాల పఠనం కానీ భగవద్గీత సారం కానీ మరణం అనేది రోజుకు ఒకసారి కూడా గుర్తు చేసుకోవాలి. ఎంత భగవంతుని ఆరాధన చేసినా నీకు ఇచ్చిన పాత్ర ఈ భూమిపై కొద్ది కాలమే ఉంటుంది. ఆ కాలంలో మానవుడిగా, మహాత్ముడిగా, మాధవుడిగా నువ్వేం చేస్తున్నావు, తోటి వారిని ఎలా ప్రేమిస్తున్నావు అనేది ఖచ్చితంగా అందరూ ఆ విలువలు మనం నడుస్తూ ఉంటే మన పిల్లలకు ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ మార్గం వైపు ఉంటారు ఖచ్చితంగా. ఇంత రాత్రి వేళ అయినా కూడా మా యొక్క భావతాపత్రయం ఏంటంటే గ్రామాల్లో కొంతైనా మన సనాతన ధర్మం అంటే మన హిందూ ధర్మం పెద్దలైతే పెద్దలైతే మన దేవాలయాలు ఇంత పాదిలంగా వాళ్ళ యొక్క శ్రమ, కృషి, పట్టుదల యంగ్స్టర్స్ అందరూ యువకులకు అందించారు. అదే విలువల్ని మళ్ళీ రానున్న యువతరం మీరందరూ కూడా కాపాడి భుజస్కంధాలపై వేసుకొని ఎట్టి రాగద్వేషాలు లేకుండా మన దేవాలయాల్లో భజనలు నిరంతరం ఆధ్యాత్మిక గురువులచే మేమనే కాదు మీ అందుబాటులో ఎవరున్నా సరే వారి యొక్క వాక్కుని వారు జీవించి ఇప్పుడు స్వాములు ఉన్నారు. 41 రోజులు వారు దీక్షగా ఉండి వారు సాక్షాత్తు దైవమని మనం ఎలా వారికి అన్నప్రసాదానాలు భిక్ష ఎలా సమర్పిస్తున్నామో అలాగే గురువులు కూడా వారి జీవితాలు పెట్టిన వారిని మాకు అందుబాటులో పల్నాడు గ్రామంలో చాలా మంది ఉన్నాం. మేము వారితో కూడా కొంతమందిని కలుపుకొని చేస్తూ ఉన్నాం. అలాంటి గురువులను కూడా మరొకసారి మీ గ్రామానికి తప్పకుండా తీసుకొస్తాం. యజ్ఞం చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా మాట చెప్పే వాళ్ళు ఉన్నారు. చాలా మంది వాళ్ళ జీవితం పరిపూర్ణంగా భార్య, పిల్లలు, కుటుంబాన్ని నడుపుకుంటూ కూడా అమ్మ ఈ వైపు ఉన్నారు. నేను ఖచ్చితంగా ఒకటి చెప్తున్నాను, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నంత మాత్రాన మనకి మేలే జరిగింది అంటే మన దీంట్లో ఉన్నందువల్ల చెడిపోయేది ఏమి ఉండదు. కొంతమందికి ఏంటంటే అపోహలు ఉన్నాయి, దేవుడి వైపు మన పిల్లవాడు ఉంటే చదువుకోడేమోనని. చిన్నతనంలోనే 3 ఏళ్ల వయసు నుంచి ఆ బీజాలు పిల్లలకు పడితే ఖచ్చితంగా వాళ్ళు మంచి తల్లిదండ్రులను ప్రేమించే వాళ్ళుగా తయారవుతారని ఖచ్చితంగా నేను ఒక తల్లిదండ్రుల భావనతో నేను ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నాను. మీ పిల్లల్ని కూడా గుడికి తీసుకొచ్చి అలవాటు చేయండి, పెద్దలకి నమస్కారం పెడతాం అలవాటు చేయండి, తోటి వారిని ప్రేమతో ఒక మాటన్నా క్షమించే గుణం మనకు రావాలని ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఈనాడు 2-2 లక్షలు సంపాదిస్తున్న యువతి యువకులు కూడా ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారంటే, తీరా నేను ఒకరోజు ఒంటరిగా ఆలోచిస్తున్నప్పుడు ఈ ఫేస్బుక్ ద్వారా ఎట్లాంటి మహాత్ములు రాసినప్పుడు కూడా మానసిక దృఢత్వం లేక ఏమి లేక పూర్వకాలం పచ్చడి మెతుకులతో తిని బ్రతికి మన కుటుంబాలన్నీ నడుపుకున్నాం. ఎందుకు ఇలా జరుగుతుందనే దాని మీద అన్వేషణ నేను చేసినప్పుడు భార్యాభర్తల ఐక్యత లేదు, పిల్లల్ని సరైన విధానంలో మహిళా తల్లులు కూడా మీరు గట్టిగా, నేను ఈ మాట మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, మీ యొక్క ప్రభావం మన భర్తలు కొద్దిగా అట్లా ఇట్లా ఉన్నప్పటికీ కూడా మీరు అవి మార్చుకొని మంచి దృఢభావంతో పిల్లలకి కొంచెం విలువలు నేర్పి, మీరు ఈ సనాతన ధర్మం అంటే ఏమిటి, హిందూ ధర్మం అంటే ఏంటి, మన పెద్దగా ఏ యోగ శాస్త్రాలు ఏ గ్రంథాలు మీకు చదవటం వచ్చినా రాకపోయినా పర్వాలేదు, కానీ ముందు మానవతా విలువలు పిల్లలకి నేర్పుతుంటే అది ఖచ్చితంగా మిమ్మల్ని పూజనీయులుగా మీ పిల్లలు మిమ్మల్ని చూసుకునేది ఖచ్చితంగా జరుగుతుందని నేను నమ్మి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. సో అన్నదమ్ములు కూడా ఈ అవకాశాన్ని ఓపికగా మీరందరూ విన్నారు. ఎంతో చక్కగా నా యొక్క మాటలు మీరు విన్నందుకు మీరందరి కుటుంబాలు కూడా చాలా చాలా బాగుండాలని, మేము నిజంగా వెళ్ళా కూడా 10 రోజుల పాటు అక్కడ మనుషులు బాగుండాలి, ఇంకా చైతన్యం రావాలి, వాళ్ళ యొక్క కుటుంబంలో కష్ట సుఖాలన్నీ ఎదుర్కోవాలి. ఇదే భావనతోనే మా మనసు ఉంటుందమ్మా. మీరందరూ కూడా నిజంగా అందరూ కూడా చాలా చాలా సంతోషంగా సుఖ సంతోషాలతో పాడి పంటలతో అందరికీ పరోపకారంగా మీరందరూ బ్రతకాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.